ఈరోజు దేశవ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి తల్లి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఈరోజు భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో అనంతపురం టవర్ క్లాక్ నుంచి నిరసన ర్యాలీగా ఎస్పీ ఆఫీస్ వరకు వచ్చి ఇక్కడ ఎస్పీకి క్రిమినల్ కేసు కట్టడం జరిగింది రాహుల్ గాంధీ పైన. ఒక ప్రధానమంత్రి ఆయన మన భారతదేశానికే కాదు, దేశ విదేశాలకి కూడా ఆయన ఈరోజు ఎంతో మంది ఆయనకి కీర్తిస్తున్నారు, ఆయనకి ఎంతో హర్షాన్ని తెలియజేస్తున్నారు. కానీ మన రాహుల్ గాంధీ ఆయన అబద్ధాల కోరుగా మారి అబద్ధాలే మాట్లాడడమే తన నైజంగా మార్చుకొని ఈరోజు ప్రధానమంత్రి పైన అలాగే భారతీయ జనతా పార్టీ పైన అబద్ధపు నిందలు వేస్తూ కించపరుస్తున్నారు. అంత మహోన్నతమైనటువంటి భారతీయ ప్రధానమంత్రి తల్లిగారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంత మాత్రం సమంజసము? కేవలం ఓటు బ్యాంక్ కోసం మాత్రమే ఆయన ఇలాంటి పనులు చేసి పెద్ద మహోన్నత వ్యక్తిగా కావాలని కోరుకుంటున్నాడు. కానీ ప్రజలు గమనిస్తున్నారు, కేవలం ఓటు బ్యాంక్ కోసమే మీరు ఇవన్నీ చేస్తున్నారు. కాబట్టి రాబోయే కాలంలో ప్రజలే బుద్ధి చెప్తారు. మీరు ప్రధానమంత్రి గారికి అలాగే భారతదేశంలో ఉండే మాతృమూర్తులకి ప్రధానమంత్రి గారి తల్లిపైన మీరు క్షమాపణ చెప్పకపోతే ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతంగా భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఉద్యమిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.